Hello friends, welcome to our channel my vlogs at the rate Lohi. And ఇక్కడ ఈరోజు మా ఇంటి దగ్గర అయితే వినాయకుడి రాట అయితే ప్రతిష్ఠిస్తున్నారు. సో అందుకోసం ఇంటి దగ్గర ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పూజలో అయితే పాల్గొన్నారు ఫ్రెండ్స్. సో మొత్తం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పూజకైతే స్టార్ట్ చేసేటప్పటికి పదిన్నర అలా అయిపోయిందనమాట. సో ఇంక అప్పటి వరకు కూడా వర్షం పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. ఇంకా పూజ అన్న టైంకి మాత్రం వర్షం అయితే పడలేదు. మళ్ళీ పూజ కంప్లీట్ అవ్వగానే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కానీ పూజ అయినంత టైము కూడా ఒక్క చినుకు కూడా పడలేదు. ఇదేనేమో ఆ దేవుడి మహత్యం అంటారు. ఇంకా ఇక్కడ రాట అయితే ప్రిపేర్ చేశారు అందరూ కలిసి. ఇంకా అక్కడ రాట ప్రతిష్ఠించడానికైతే ఒక్కొక్క పని ఒక్కొక్కరు చేస్తున్నారు.
ఇంకా వినాయకుడి విషయానికి వస్తే వినాయకుడిని విఘ్నేశ్వరుడు, లంబోదరుడు, గజేంద్రుడు అని ఇలా రకరకాల పేర్లతో ఆ గణపయ్యను ముద్దుగా భక్తులందరూ కూడా పిలుచుకుంటారు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం వినాయకుడు సకల దేవతాధిపతి. మనం ఏ పని చేసినా సరే, ఏ చిన్న పని స్టార్ట్ చేసినా సరే ముందుగా వినాయకుడినే పూజించుకొని ఆ పనులు అన్నవి స్టార్ట్ చేసుకుంటాం. అలా కాకుండా వినాయకుడిని ఏ పనికి కూడా అడ్డంకులు లేకుండా తొలగించవయ్యా అని మనం మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటాం. అలాంటి వినాయకుడి పూజని మనం ఈ vinayakachaviti నాడు ఘనంగా జరుపుకుంటాం. మా ఇంటి దగ్గర అయితే యూత్ అందరూ కలిసి చందాలు దండి ఇంకా చాలా బాగా జరుపుతారు వినాయక చవితిని అయితే. ఇంక చూస్తారు కదా, ముందు ముందు వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను, అప్పుడు మీకే తెలుస్తుంది. ఇంకా నా షాప్ విషయానికి వస్తే సామాన్లు అన్నీ సర్దేసుకున్నాను. ఇంక ఈరోజు వీడియో తీసి మీ అందరికీ చూపిద్దాం అనుకున్నాను. అంతట్లోగా ఇక్కడ వినాయకుడి పూజ అయితే స్టార్ట్ అయ్యింది. అందుకోసమని ఇక్కడ పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా షాప్లో కొన్ని కొన్ని సామాన్లు అయితే తెచ్చి పెట్టాల్సి ఉన్నాయి. అవన్నీ కూడా నాకు వీలైనప్పుడు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అదే కాకుండా మిషన్ కూడా కొనుక్కొని తెచ్చుకోవాలన్నమాట. నాది పాత మిషన్ ఉంది కదా, అది అమ్మేసి జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఆ మిషన్ అయితే తెచ్చుకుంటాను. ఈ పనులన్నిటికీ కూడా ఆ విఘ్నేశ్వరుడు నాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా విజయవంతంగా పనులన్నీ జరగాలని కోరుకుంటూ ఆ వినాయకుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేకాకుండా మన ఊరి ప్రజలు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని అయితే కోరుకున్నాను.
ఇంకా ఈరోజు అయితే దేవుడికి చిన్నపిల్లలంటే ఇష్టమనో ఏమో తెలియదు కానీ అందరికీ కూడా స్కూల్ హాలిడేస్ అయితే ఇచ్చేశారు. ఇంకా రాట దగ్గర అయితే చిన్నపిల్లలందరూ నించొని చూస్తున్నారు, ఆ రాటని ఏ విధంగా వేస్తున్నారో ఏంటో అనేసి. పిల్లలందరూ చూశారు కదా ఎంత చక్కగా నించున్నారో, అల్లరి చేయలేదు. మామూలుగా పిల్లలందరూ కూడా అల్లరి చేస్తూ ఉంటారు కదా. ఈ రాట వేసే టైంలో అయితే పిల్లలు కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ చేయకుండా చాలా చక్కగా నించొని పూజనైతే చూస్తూ ఉన్నారు. క్లైమేట్ కూడా చల్లగా ఉంది, వర్షం పడుతుంది కదా మూడు నాలుగు రోజులు బట్టి తుఫాన్ అన్నారు. సో తుఫాన్ అన్నందుకు ఏంటంటే వాతావరణం అంతా చల్లగా ఉంది. పూజ అయిన టైంలో అయితే వర్షం పడలేదు. ఇంతకీ మీ ఇంటి దగ్గర రాట వేస్తున్నారా, vinayakachaviti జరుపుకుంటున్నారా? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.